Praise the lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినము ఆత్మీకంగా ఆశీర్వదించబడుతున్నారా? దీవెనకరమైన వాక్కును పొందుకుంటూ ఉన్నారా? ఇది ఇలా దీవించబడడానికే, ఇలా ఆశీర్వదించబడడానికే దేవుడు ప్రతిదినము కూడా వాగ్దానం ఇచ్చి మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజు ఏ వాక్కునిచ్చి మనల్ని బలపరుస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఇరవై మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. నేను మీకు అప్పగింపబడిన దాన్ని ప్రభువు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు నమ్మిన ప్రతి ఒక్క బిడ్డలు బ్యాప్టిజమం పొందుకునే అనుభవంలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా బ్యాప్టిజం ఇచ్చి యోహాను గారి దగ్గరకు వెళ్ళి నీళ్ళల్లో బ్యాప్టిజం పొందుతారు పాపక్షమాపణ నిమిత్తం. అప్పుడు యోహాను గారు, మీరేంటయ్యా నాతో బ్యాప్టిజం అంటే, యేసుక్రీస్తు ప్రభు చెప్తాడు, నీతి యావత్తు ఇలా జరగాలి, జరగనిమ్ము అని చెప్తారు. అప్పుడు ఆయన నీళ్ళలో బ్యాప్టిజం పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మ పావురం వల్లే ఆయన మీదకి వస్తుంది. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలుగా పిలిపించబడుతున్న ప్రతి ఒక్క బిడ్డలు యేసుక్రీస్తు ప్రభు నేనే మార్గం, సత్యం, జీవం అంటున్నాడు. ఆయన ఏ మార్గంలో నడిచారో మనం కూడా అదే మార్గంలో నడిపించబడాలి. ఏ రీతిగా ఆయన నీళ్ళలో బ్యాప్టిజం పొందారో మనం కూడా అదే నీళ్ళల్లో బ్యాప్టిజం పొందుకోవాలి. అప్పుడే ఆయన బిడ్డలుగా మార్చబడతాం. ఎవరైతే బ్యాప్టిజం పొందుతారో వారందరూ కూడా నెలకి ఒకసారైనా లేకపోతే ఎవ్రీ సండే అయినా రొట్టె విరిచే కార్యక్రమంలో పాల్గొనాలి. దాన్ని టేబుల్ అండ్ వర్షిప్, బల్లారాధన, హోలీ కమ్యూనియన్, పరిశుద్ధమైన ఆరాధన అని చెప్పి దాన్ని పిలుస్తూ ఉంటాం. తప్పనిసరిగా ఆయన బిడ్డలుగా పిలువబడేవారు దేవుడు అంటున్నాడు, ఇది నేను తండ్రి వలన పొంది తిని, అందుకే మీకు తెలియజేస్తున్నాను, నన్ను జ్ఞాపకం చేయుటకై దీన్ని చేయుడి అని చెప్తాడు. మూడోదిగా ఏమని చెప్తారంటే, ఇది మీరు చేస్తే మీరు అంత్యదినమున లేవనెత్తబడతారు అనే మాట సెలవిస్తారు. యేసుక్రీస్తు ప్రభు మరణానికి అప్పగించే ముందుగా ఈ కార్యక్రమాన్ని జరిగించారు. రొట్టె విరిచి ఇది నా శరీరం అని, ఇది మీరు తీసుకొనుడి అని. రెండోదిగా ద్రాక్షారసం ఇది నా రక్తం అని, పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందించబడిన నిబంధన రక్తం అని ఆయనే తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని తీసుకోవడానికి సిద్ధపడాలి. మరి ఈ దినము ప్రత్యేకంగా బల్లారాధన కనుక మేమందరం కూడా ఆరాధనలో అడుగు పెడుతూ ఉండగా మాతో కలిసి మీరు కూడా సంతోషంగా ఆయన బిడ్డలుగా పిలువబడే ప్రతి ఒక్కరూ కూడా బ్యాప్టిజం పొందుకోవాలి. ఒకవేళ ఈ అనుభవం మీకు లేకపోతే తప్పనిసరిగా ఇది చెయ్యాలి. ఆయన బిడ్డలు అనిపించబడే ప్రతి ఒక్కరము కూడా ఇది జరిగించాలి. బ్యాప్టిజం పొందుకున్న ప్రతి ఒక్కరూ ఆయన శరీరము, ఆయన రక్తాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా శరీరం, ఇది నా రక్తం, మీ కొరకే చిందించబడిన నిబంధన రక్తం అని చెప్తూ ఉండగా మనందరం ఈ రీతిగా సిద్ధపడదాం. ఆయన శరీరం, ఆయన రక్తం తీసుకోవడానికి, పరిశుద్ధంగా జీవించడానికి, మరి ఆ రాకడ సమయంలో ఎత్తబడడానికి, అంత్య దినముల యందు లేపబడడానికి ఈ కార్యక్రమాన్ని జరిగిద్దాం. అప్పటి వరకు నమ్మకంగా ముందుకు కొనసాగుదాం. అందరం కూడా వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం వారు పొందుకుంటూ ఉన్నారో వారి పట్ల ఈ వాక్కు నూరంతలుగా రూఢిపరచయ్యా. ఎంతమంది బ్యాప్టిజం పొందలేదో వారందరూ రక్షించబడాలి. వారందరూ బ్యాప్టిజం పొందుకుని సంతోషం, ఆనందంలో వారు అడుగు పెట్టాలి. ఎంతమంది పొందుకొని ఉన్నారు వారందరూ కూడా నీ శరీరం, నీ రక్తం తీసుకుంటూ ఉండగా వారిని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. నీ కృపలో లేవనెత్తి ఉన్నతంగా ఆశీర్వాద పదంలో నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఈ దిన వాగ్దానం అనేకులకు దీవెనకరంగాను, అనేకులకు ఆశీర్వాదకరంగాను మీరు మార్చి ముందు కొనసాగించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినము ఆదివారము పరిశుద్ధ దినము. తప్పనిసరిగా మీకు దగ్గరగా ఉన్న మందిరాలకు వెళ్ళి దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడండి. మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలి అంటే మరి ఉదయకాలపు ఆరాధన నాలుగు గంటలకి, రెండో ఆరాధన పదకొండు గంటలకి జరుగుతూ ఉంటుంది. ప్యార్లి పట్టణంలో జేపీఎం మినిస్ట్రీస్ యొక్క చర్చిలో ఈ ప్రాంగణంలో ఈ ఆరాధన జరుగుతూ ఉంటాయి. సంతోషంగా మాతో కలిసి దేవుని నామాన్ని మహింపరచవచ్చు. ఈ దినమంతా మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a blessed day. Amen.